శ్రీమద్భగవద్గీత ఒక్క మతానికి మాత్రమే కాదు, ఈ భూమిపై ఉన్న ప్రతి మానవుడు దీన్ని చదివి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే దీని ద్వారా జీవితంలో సుఖం, శాంతి, సాఫల్యం సాధించవచ్చు. ఏ ఇంట్లో రోజూ గీతను చదివితే లేక వింటే ఆ ఇంట్లో శ్రీకృష్ణ భగవానుడు సంచరిస్తాడని చెబుతారు. శ్రీమద్భగవద్గీత అంటే సాక్షాత్తు భగవానుడి దివ్యమైన వాణి. దీని గొప్పతనం అపారం, అనంతం. దీని మహిమను ఎవరూ పూర్తిగా వర్ణించలేరు. శేషుడు, మహేశుడు, గణేశుడు కూడా దీని గొప్పతనాన్ని సంపూర్ణంగా చెప్పలేరు. మరి మానవుడి సంగతి ఏమిటి? భగవద్గీతలో మొత్తం 18 అధ్యాయాలు, 700 శ్లోకాలు ఉన్నాయి. అందరికీ వీటిని చదవడం కొంచెం కష్టం. అందుకే ఈరోజు ఈ ప్రత్యేకమైన వీడియోలో మనం శ్రీమద్భగవద్గీతలోని 18 అధ్యాయాలు, 700 శ్లోకాల సారాన్ని గురించి మాట్లాడబోతున్నాం. ఈ సారాన్ని తెలుసుకుంటే గీత యొక్క నిజమైన అర్థాన్ని అర్థం చేసుకోగలం. కాబట్టి ఈ ఆలోచనలను రోజూ రాత్రి నిద్రపోయే ముందు తప్పక వినండి. ఇక శ్రీమద్భగవద్గీతలోని 700 శ్లోకాల సారాన్ని తెలుసుకుందాం. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఇలా అంటాడు: ఓ అర్జునా, నేను ప్రతి ప్రాణి హృదయంలో ఉన్న ఆత్మను. సమస్త ప్రాణుల ఆది, మధ్య, అంతం కూడా నేనే. నేను సూర్యుడిని, వేదాల్లో సామవేదాన్ని, దేవతల్లో ఇంద్రుడిని, ఇంద్రియాల్లో మనస్సుని. నేను బ్రహ్మను, విష్ణువును, మహేశుడిని. జలాశయాల్లో సముద్రమైన నేను, పర్వతాల్లో హిమాలయమైన నేను. ఈ సృష్టిలో నీవు చూసే ప్రతిదీ నేనే. ఒక మనిషి లక్షల విషయాలు తెలుసుకున్నా, ఈ ప్రపంచం మొత్తం అర్థం చేసుకున్నా, తనను తాను తెలుసుకోకపోతే అతడు అజ్ఞాని. ఎవరైనా నిన్ను తిరస్కరిస్తే బాధపడకు, ఎందుకంటే వారికి నీ విలువ తెలియదు. నిన్ను ఏడిపించే సంబంధం అత్యంత గాయమైనది, కాని నిన్ను ఏడుస్తూ వదిలేసే సంబంధం అత్యంత బలహీనమైనది. ఎల్లప్పుడూ శాంతంగా ఉండు, అప్పుడు నీవు నీ జీవితంలో చాలా బలంగా ఉన్నట్టు కనిపిస్తావు. ఎందుకంటే ఇనుము చల్లబడినప్పుడే గట్టిపడుతుంది, వేడిగా ఉన్నప్పుడు దాన్ని ఏ ఆకారంలోనైనా మార్చవచ్చు. ఆపద సమయంలో 7 గుణాలు నిన్ను రక్షిస్తాయి. నీ జ్ఞానం, నీ వినయం, నీ బుద్ధి, నీలోని ధైర్యం, నీ మంచి కర్మలు, సత్యం మాట్లాడే అలవాటు, దేవునిపై విశ్వాసం. ఆత్మ ఎప్పుడూ తెలుసుకుంటుంది ఏది సరైనది, ఏది తప్పు. కాని మనిషికి సవాలు ఏంటంటే మనసును అర్థం చేసుకోవడం. కష్ట సమయంలో మనిషి ఒంటరిగా అవుతాడు, కాని ఆ కష్టాల వల్లే అతడు బలవంతుడవుతాడు. గౌరవం ఇచ్చేవాడికే గౌరవం ఇవ్వు. హోదా చూసి తలవంచడం పిరికితనం.
ఓ అర్జునా, ఎవడు సంతోషంలో ఉత్సాహపడడు, ఎవడు ద్వేషించడు, దున్హకించడు, కోరికలు కోరడు, శుభాశుభ కర్మలను త్యజించేవాడు, అటువంటి జ్ఞాని నాకు అత్యంత ప్రీతిపాత్రుడు. నన్ను సాధించడానికి మూడు మార్గాలు: ధ్యానయోగం, జ్ఞానయోగం, కర్మయోగం. వీటిలో కర్మయోగమే ప్రధానమైనది. ఎవరిపై విశ్వాసం ఉంచాలనుకుంటే వారి మాటలపై కాదు, వారి చేష్టలపై దృష్టిపెట్టు. కోపంలో కాస్త ఆగపో, తప్పు చేసినప్పుడు కొంచెం వంగపో, అప్పుడు జీవితం మరింత సులభమవుతుంది. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు: నన్ను తెలుసుకున్నవాడు జనన మరణ బంధనాల నుండి విముక్తి పొందుతాడు. గీతను చదివి దాన్ని అమలు చేసేవాడి దుష్కర్మల ప్రభావం నశిస్తుంది. విధిలో ఉన్నది నీ వద్దకు వస్తుంది, విధిలో లేనిది వచ్చినా పోతుంది. గాలి ఒడ్డును గందరగోళం చేసినట్టు కోరికలు మనిషి బుద్ధిని తికమక చేస్తాయి. తెలివైనవాడు ఇతరులను చూసి వారి గుణాల నుండి నేర్చుకుంటాడు, పోలికలు, ఈర్ష్యలు చేయడు. ఆయుధాలు శరీరాన్ని మాత్రమే గాయపరుస్తాయి, కాని మాటలు ఆత్మను కూడా గాయపరుస్తాయి. తనను పరమాత్మ నుండి వేరుగా భావించనివాడు, శరీరంతో సంబంధం లేనివాడు, అతడు జనన మరణాల నుండి శాశ్వతంగా విముక్తి పొందుతాడు. ఆధ్యాత్మిక జాగరూకత శిఖరానికి చేరినవాడు నిస్వార్థ కర్మలో నడుస్తాడు. భగవంతుడితో ఐక్యమైనవాడు స్థిరత, శాంతిలో ఉంటాడు. మానవ కళ్యాణమే గీత యొక్క ప్రధాన ఉద్దేశం. అందుకే కర్తవ్యాలు నిర్వహిస్తూ మానవ కళ్యాణానికి ప్రాధాన్యత ఇవ్వాలి. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు: నీవు ఎవరికి సహాయం చేస్తే వాళ్లకు సహాయం చెయ్యి. నిన్ను మోసం చేసేవాడిని విడిచిపెట్టు. నీవు గౌరవించబడని చోటికి వెళ్లకు, లేకపోతే నిన్ను బలహీనంగా, మూర్ఖంగా భావిస్తారు. వర్షం లేని చోట పంటలు పాడవుతాయి, సంస్కారం లేని చోట వంశం చెడిపోతుంది. నాకు సమయం లేదు అనేవాళ్ల దగ్గర నీవు ప్రత్యేకమైన సంబంధంలో లేవు. ఓ అర్జునా, నా దివ్య జన్మను, కర్మలను అర్థం చేసుకున్నవాడు మళ్లీ జన్మించడు, నా పరమధామాన్ని చేరుకుంటాడు. ఎవడు అన్ని కోరికలను వదిలేసి నేను, నాది అనే భావనల నుండి విముక్తుడైతే అతడు అపారమైన శాంతిని పొందుతాడు. జ్ఞానం లేనివాడు, దేవునిపై శ్రద్ధ లేనివాడు జీవితంలో ఆనందం, సాఫల్యం సాధించలేడు. దేవుడు మనకు ఇచ్చినది మనకు సరిపోతుంది. ఇది అటలమైన సత్యం. సంయమం, సదాచారం, ప్రేమ, సేవ ఈ గుణాలు సత్సంగం లేకుండా రావు. దేవునికి చేసే ప్రార్థన వల్ల ఒక్కోసారి పరిస్థితులు, భాగ్యం మారకపోవచ్చు, కాని మనిషి స్వభావంలో మాత్రం మార్పు తప్పక జరుగుతుంది. మాటలు ఎప్పుడూ తీపిగా ఉంచు, తిరిగ వాటిని వెనక్కి తీసుకోవాల్సి వచ్చినా కఠినంగా అనిపించకూడదు. స్వాభిమానం కొంచెముండాలి, లేకపోతే నీ హక్కు ఉన్న చోట కూడా నిన్ను అణ్చివేయడానికి ప్రయత్నిస్తారు. ఒక మహాపురుషుడు మాత్రమే ఆత్మను ఆశ్చర్యంగా చూస్తాడు, మరొక మహాపురుషుడు దాని తత్వాన్ని ఆశ్చర్యంగా వర్ణిస్తాడు, ఇంకొక అర్హుడు దాన్ని ఆశ్చర్యంగా వింటాడు, కాని కొందరు విన్నా కూడా దాన్ని తెలుసుకోలేరు. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు: సుఖదుఃఖాలను సమానంగా స్వీకరించే ధీరుడు, ఇంద్రియ విషయాలతో వ్యాకులం కానివాడు మోక్షానికి అర్హుడు. నీవు నీ నుండి ఓడిపోకపోతే ఈ ప్రపంచంలో ఏ శక్తి నిన్ను ఓడించలేదు. నీవు బలహీనుడివి కాదు, నీ సమయం బలహీనంగా ఉంది. సమయం అందరిదీ మారుతుంది. నీవు నీ కర్మను చేస్తూ ఉండు. కష్టాలను ఎదుర్కొననివాడు తన శక్తిని ఎన్నడూ తెలుసుకోలేడు. ఇతరుల బాధలను అర్థం చేసుకునే దయ కలిగిన హృదయంలో మంచితనమున్నవాడు మళ్లీ జన్మించనవసరం లేదు. ఏదైనా ఇచ్చి గర్వపడకు, ఎందుకంటే నీవు ఇస్తున్నావా లేక గత జన్మ కర్మరుణాన్ని తీర్చుకుంటున్నావా అనేది తెలియదు. గర్విష్టి మనిషి వంశం, వైభవం, ప్రతిష్ఠ మూడూ కోల్పోతాడు. నీకు నమ్మకం లేకపోతే రావణుడు, కౌరవులు, కంసుడు చూడు. నీవు మౌనంగా ఉండడం కంటే గొప్ప సమాధానం లేదు. క్షమించడం కంటే గొప్ప శిక్ష లేదు. సహనమున్న మనిషి శక్తికి ఎవరూ సాటిరారు. వ్యర్థమైన చింత, మనసులో భయం ఇవి మన ఆత్మశక్తిని చెదరగొడతాయి. జీవిత సవాళ్ల నుండి పారిపోకూడదు. విధి లేక దేవుని ఇష్టం అనే సాకులు చెప్పకూడదు. యజ్ఞం నుండి మిగిలిన అన్నాన్ని తినే శ్రేష్ఠులు పాపాల నుండి విముక్తి పొందుతారు. కేవలం శరీర పోషణ కోసం అన్నం వండే పాపాత్ములు పాపాన్నే తింటారు. దేవుని స్మరణ లేకుండా జీవించే వాళ్లను దొంగలుగా భావించాలి. జ్ఞానం మాత్రమే ఎన్నటికీ నీవు వదిలేయని అక్షయ సంపద. భూమిపై వాతావరణం మారినట్టు జీవితంలో సుఖదుఃఖాలు వస్తూ పోతూ ఉంటాయి. యుద్ధమైనా జీవితమైనా సాఫల్యం మూడు ఆయుధాలతోనే వస్తుంది: ధర్మం, ధైర్యం, సహనం. ఎవడూ జన్మతః గొప్పవాడు కాడు, తన కర్మల ద్వారానే గొప్పవాడవుతాడు. ఏదైనా సాధించాలంటే నీపై నీవు నమ్మకముంచు. ఎంత మంచి సహాయమైనా ఒక్కోసారి వదిలేస్తుంది. స్నేహితుడు గొప్పవాడైనా బీదవాడైనా అది ముఖ్యం కాదు. కష్ట సమయంలో నీతో ఎంత ఉంటాడనేది ముఖ్యం. ఏ ధర్మమైనా మంచి మనిషిగా ఉండు. కర్మల ఆధారంగానే లెక్క తేలుతుంది, ధర్మం ఆధారంగా కాదు. సంతోషం కోసం పనిచేస్తే సంతోషం దొరకదు, కాని సంతోషంగా పనిచేస్తే సంతోషం తప్పక దొరుకుతుంది. నీవు ఇతరుల కోసం మంచి కోరితే ఆ మంచి నీ జీవితంలో తిరిగవస్తుంది. ఇదే ప్రకృతి నియమం. నీ విలువ నీవు ఏమిటనే దానిపై ఆధారపడదు, నీవు నిన్ను ఏమి చేసుకోగలవనే దానిపై ఆధారపడుతుంది. నవ్వుతున్న మనసు, నవ్వుతున్న ముఖం ఇవే నిజమైన సంపదలు. సమయం నిన్ను ఎంత ఎదురుచూపిస్తున్నా సమయం వచ్చినప్పుడు అది నీవు సంభాళించలేనంత ఇస్తుంది. ఎవరు నీతో ఉండకపోతే నిరాశపడకు, ఎందుకంటే పరమాత్మ కంటే గొప్ప సహచరుడు ఎవరూ లేరు. స్వేచ్ఛ సంతోషంపై ఆధారపడుతుంది, స్వేచ్ఛ నీ ధైర్యంపై ఆధారపడుతుంది. విశ్వాసం లేకుండా ఈ ప్రపంచంలో ఏ సంబంధమూ ఎక్కువ కాలం నిలవదు. గతంలో చేసిన తప్పు వల్ల నిన్నటి రోజు గడిచినా దాన్ని గుర్తుచేసుకుని ఈ రోజును వృథా చేయకు. చాలామంది కర్మలు చేస్తూ పరమసిద్ధిని సాధించారు. జనకాది జ్ఞానులు కూడా ఆసక్తిరహిత కర్మల ద్వారానే సిద్ధిని పొందారు. కాబట్టి మంచి కర్మలు చేయి, ఫలితం ఆశించకు. ఓ అర్జునా, నాకు ఈ మూడు లోకాల్లో చేయవలసిన కర్తవ్యం ఏదీ లేదు, పొందవలసినది ఏదీ లేదు. అయినా నేను నా కర్తవ్యాన్ని నిర్వహిస్తూ కర్మలు చేస్తాను. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు: ఓ పార్థా, నేను కర్మలు చేయడంలో జాగ్రత్తగా లేకపోతే పెద్ద అనర్థం జరుగుతుంది. ఎందుకంటే మనుషులు నా మార్గాన్ని అనుసరిస్తారు. ఈ ప్రపంచంలో ఓడిపోయినవాడి బాధలో ఉన్నవాడికి ఎవరూ సహాయం చేయరు. కొంచెం విజయం సాధిస్తే ఎవరూ సంతోషించరు. అందుకే నీ బాధను ఎవరికి చెప్పకు, నీ సంతోషాన్ని ఎవరి ముందు చూపించకు. మనిషి ఆహారం ఎప్పుడూ సాత్వికంగా, సమతులంగా ఉండాలి. ఏం తినాలి, ఎంత తినాలి, ఎక్కడ తినాలి, ఎలా తినాలో తెలియనివాడు పరమాత్మను సాధించలేడు. చూపుకోసం ఇంద్రియాలను అదుపులో ఉంచానని చెప్పి మనసులో వాటి విషయాలను ఆలోచించే మనిషి దంభాచారి. సంప్రదాయాన్ని పాటించనివాడు, సృష్టి నియమాలను గౌరవించనివాడు, కర్తవ్యాన్ని నిర్వహించనివాడు, ఇంద్రియ భోగాల్లో మునిగిపోయే పాపాత్ముడు వృథాగా జీవిస్తాడు. ఆత్మలో రమించే, ఆత్మలో తృప్తి చెందే, ఆత్మలో సంతుష్టుడైనవాడికి కర్తవ్యం ఏదీ లేదు. ఇక్కడ ఆత్మ అంటే అత్యంత పెద్ద సత్యం. సత్యాన్ని అర్థం చేసుకుని, సత్యంలో సంతోషించి, సత్యంలో జీవించేవాడికి కర్తవ్యం లేదు. అటువంటి మహాపురుషుడు కోట్లలో ఒక్కడు. అతడికి కర్మలు చేయడం వల్ల లేక చేయకపోవడం వల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. అతడికి ఏ ప్రాణితోనూ స్వార్థ సంబంధముండదు. పరమాత్మను సాధించినవాడు వేరే కర్మ ఎందుకు చేయాలి? జ్ఞానులు, దేవుని సత్యాన్ని తెలిసినవారు తమ కర్మలు ఇతరుల మనసులో కర్మల పట్ల అగౌరవం కలగకుండా చూడాలి. అందుకే వారు అందరినీ కర్తవ్యం చేయడానికి ప్రేరేపించే ఉదాహరణగా ఉండాలి. తామసిక గుణమున్నవాడు సోమరితనం, నిద్ర వంటి కర్మలు చేస్తాడు. రాజసిక గుణమున్నవాడు ధైర్యం, శౌర్యం చూపడానికి ప్రయత్నిస్తాడు. కాని జ్ఞాని తన గుణాలే తనకు కర్మలు చేయిస్తున్నాయని తెలుసుకుంటాడు. జ్ఞానం లేనివాడు తానే అన్నీ చేస్తున్నానని భావిస్తాడు. స్వార్థం, దుర్మార్గం వాసన వచ్చే సంబంధాలను సముద్రంలో పడేయి. నీ జీవితాన్ని నిజంగా మార్చాలనుకుంటే ముందు నీ మనసును మార్చడానికి సిద్ధంగా ఉండు. నీ మనసు ఎలా ఉంటే నీ ఆలోచనలు అలా ఉంటాయి. నీ ఆలోచనలు ఎలా ఉంటే నీ జీవితం అలా ఉంటుంది. వెళ్ళిపోయేది వెళ్ళనివ్వు, అది ఈరోజు ఆగినా రేపు వెళ్ళిపోతుంది. నీవు ఎంత సరళంగా, నరమైన హృదయంతో ఉంటే అంతగా మోసగాళ్లు నిన్ను వేటాడతారు. జీవితంలో ఏదైనా రెండవసారి పొందవచ్చు, కాని సమయంతో కోల్పోయిన సంబంధం, నమ్మకం రెండవసారి రాదు. నమ్మకం నిబద్ధత ఉన్నవాడిపైనే ఉంచు. కొన్ని క్షణాల సాంగత్యం అంత్యక్రియలకు వచ్చేవాళ్లు కూడా ఇస్తారు.
నిజాయితీ ఉన్నవాళ్లపై మందులమీద నమ్మకముంచినంత నమ్మకముంచు. వాళ్లు కొంచెం కఠినంగా ఉన్నా నీకు మేలు చేస్తారు. నీ సాంగత్యాన్ని గౌరవించని వాళ్లతో దూరముండడమే మంచిది. గొప్పవాడు అంటే చిన్నవాళ్ల బాధను అర్థం చేసుకునేవాడు. ఎవరు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అనే వాటితో నీకు సంబంధం లేకుండా ఉంటే నీవు సంతోషంగా ఉంటావు. ప్రతి సంబంధానికి ఒక సరిహద్దు ఉంటుంది. కాని ఆత్మగౌరవం విషయంలో వచ్చినప్పుడు ఏ సంబంధాన్నైనా ముగించడం సరైనదే. ఉదయం నిద్ర మనిషి ఉత్సాహాన్ని బలహీనం చేస్తుంది. లక్ష్యాన్ని సాధించేవాళ్లు ఎన్నటికీ ఆలస్యంగా నిద్రలేవరు. సహాయం చేస్తే ప్రజలు మర్చిపోతారు, చేయకపోతే గుర్తుంచుకుంటారు. ప్రతి మనిషి ఇద్దరితో ఓడిపోతాడు: కుటుంబం, ప్రియమైనవాడు. మూర్ఖుడు తనకు నష్టం చేసుకోవడమే కాదు, తనకు సహాయం చేసేవాడికి కూడా నష్టం చేస్తాడు. జీవితంలో ఎంత బిజీగా ఉంటే పశ్చాత్తాపం, దుఃఖం, ద్వేషం, భయం కోసం సమయముండదు. ఎవరైనా నీ నమ్మకాన్ని భంగం చేస్తే వాళ్లకు కూడా కృతజ్ఞతలు చెప్పు. వాళ్లు నీకు నమ్మకం జాగ్రత్తగా ఉంచాలని నేర్పుతారు. సుఖశాంతి కావాలంటే నీ సమస్యలు, ఆలోచనలు నిన్ను ఆక్రమించనివ్వకు. జన్మతః వచ్చిన సంబంధాలు ప్రకృతి ఇచ్చినవి, కాని నీవు సృష్టించుకున్న సంబంధాలు నీ సంపద. వాటిని జాగ్రత్తగా కాపాడుకో. ఎవరి గుణదోషాలను నిర్ణయించే ముందు నీ దృష్టిని నిష్పక్షపాతంగా, పారదర్శకంగా ఉంచు. నీ బలహీనతను ఎవరికీ చెప్పకు, ఎందుకంటే చాలామంది దాన్ని దుర్వినియోగం చేస్తారు. జీవితంలో ఇద్దరినీ ఎన్నటికీ మర్చిపోకు: నీకు బాధ ఇచ్చినవాడు, నీ బాధలో నీతో ఉన్నవాడు. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు: ఓ మనిషా, మనసు చిన్నబడనీయకు. నీ సొంతవాళ్లు ముఖం తిప్పిన చోట నేను నీతో ఉంటాను. ఎవరి ముందు అంతగా వంగొద్దు, వాళ్లు నిన్ను పడిపోయినవాడిగా భావిస్తారు. నీవు వాళ్లను నిర్లక్ష్యం చేయడం నేర్చుకుంటేనే వాళ్లు నిన్ను గౌరవిస్తారు. దీపం గొప్పది కాదు, ఎందుకంటే అది వెలుగుతుంది. ఇతరుల కోసం వెలుగుతుంది కాబట్టి గొప్పది. ఇతరులను చూసి ఈర్ష్యపడదు. విజయం, వైఫల్యం రెండూ జీవితంలో భాగమే, శాశ్వతం కాదు. ప్రజలు ఒకరి గురించి మాట్లాడడం మానేసి ఒకరితో ఒకరు మాట్లాడితే జీవితంలో సగం ఫిర్యాదులు తీరిపోతాయి. నీవు ఎవరిపై విశ్వాసముంచినా వాడు నిన్ను మోసం చేస్తే తనను తాను దోషిగా భావించేలా ఉండాలి. ప్రేమ ఎవరిపై చేసినా వాళ్ల మనసులో నిన్ను కోల్పోయే భయముండేలా చెయ్యి. నాలుగు వేదాల అర్థం తెలియకపోయినా పర్వాలేదు, కాని తెలివి, బాధ్యత, విశ్వాసం, నీతి ఈ నాలుగు పదాల అర్థాన్ని తెలుసుకుంటే జీవితం సార్థకమవుతుంది. సంబుద్ధి ఉన్నవాడు పుణ్యం, పాపం రెండింటినీ ఈ లోకంలోనే వదిలేస్తాడు. నీ బుద్ధి మోహమనే బురదను దాటినప్పుడు నీవు ఈ లోకం, పరలోకం గురించిన భోగాల పట్ల విరక్తి పొందుతావు.
ఓ అర్జునా, మనిషి మనసులోని అన్ని కోరికలను వదిలేసి ఆత్మలోనే సంతుష్టుడైనప్పుడు అతడు స్థితప్రజ్ఞుడు అవుతాడు. దుఃఖం వచ్చినప్పుడు మనసు కలత చెందనివాడు, సుఖం వచ్చినప్పుడు ఆశించనివాడు, రాగద్వేష భయక్రోధాలు నశించినవాడు స్థిరబుద్ధి ఉన్న ముని. తామసి తన అవయవాలను లోపలికి మడతపెట్టినట్టు మనిషి ఇంద్రియ విషయాల నుండి ఇంద్రియాలను ఉపసంహరించుకుంటే అతడి బుద్ధి స్థిరంగా ఉంటుంది. ఎవరితో, ఎప్పుడు, ఎంత మాట్లాడాలో తెలిసినవాడు జీవితాన్ని సార్థకం చేసుకున్నవాడు. కాన్హా ఇలా అంటాడు: జీవితంలో అవకాశం వస్తే ఎవరికోసం సారథిగా ఉండు, స్వార్థపరుడిగా కాదు. ధర్మంతో నిండిన హృదయం ధర్మాన్ని సలహా ఇస్తుంది. అధర్మంతో నిండిన హృదయం అధర్మాన్ని సలహా ఇస్తుంది. మనిషి దేవుణ్ణి నమ్మకపోవడం వల్ల కాదు, దేవుని మాట వినకపోవడం వల్ల దున్హకిస్తాడు. సమయానికి ముందు కోరికలే దున్హకానికి కారణం. నిజమైన ప్రేమ శుద్ధత, దివ్యత యొక్క సంకేతం. జరిగిన దానికి నీవు కారణం కాదు, కాబట్టి నీ బాధలు వృథా. ప్రతిదీ నాతో మొదలై నాతోనే ముగుస్తుంది. ఇంద్రియాల సుఖం నిజమైనది కాదు. అది మొదట అమృతంలా తీపిగా ఉన్నా తర్వాత నిన్ను నాశనం చేస్తుంది. కాన్హా ఇలా అంటాడు: ఓ మానవా, నీ జీవితాన్ని సార్థకం చేసుకోవచ్చు, కాని నీవు నా శరణులోకి రావాలి. నా మాటలు నీకు వింతగా అనిపిస్తే నీ దృక్పథాన్ని మార్చుకో. నీవు ఇప్పుడు నేను చూసే విధంగా చూడటంలేదు. ఒక్కసారి నాపై నమ్మకముంచితే నీవు ఎన్నటికీ నిరాశపడవు. నాపై నమ్మకముంచినవాడిని నేను ఎన్నటికీ వదిలిపెట్టను. నా భక్తులతో మోసం చేసేవాడు నాకు అతిపెద్ద శత్రువు. నా భక్తుడిని ఒక్కసారైనా మోసం చేసినవాడి ఉద్ధారణం నేను జన్మలెన్నైనా చేయను. నేను ప్రతి హృదయాన్ని ఒక గుడిలా చూస్తాను. హృదయం ఎంత అందంగా ఉంటే నేను అక్కడ అంత ఎక్కువగా ఉంటాను. శ్రీభగవానుడు ఇలా అంటాడు: ఈ ప్రపంచంలో అందరితో ప్రేమ చెయ్యి, కాని పూర్తి నమ్మకం ఎవరిపైనూ ఉంచకు. నమ్మకముంచాలంటే కేవలం పరమాత్మపైనే ఉంచు. నీవు ఏదైనా మొదలుపెట్టినప్పుడు వైఫల్యం రావచ్చు, పడిపోవచ్చు, కాని ఆ పనిని మానేయకు. ఒకరోజు నీవు పరిపూర్ణుడవుతావు, నీ కర్మలన్నీ విజయవంతం అవుతాయి. నేను నీ ప్రతి చిన్న పెద్ద కర్మలో నీతో ఉంటాను. నీ హృదయం కోరినది చెయ్యి, కాని నమ్రత, సరళతతో చెయ్యి, అహంకారంతో కాదు. ఈ భూమిపైకి వచ్చిన తర్వాత నీ ప్రధాన లక్ష్యం ఇక్కడి నుండి విముక్తి పొందడం. కర్మలలో దృఢ సంకల్పంతో స్థిరంగా ఉండి సుఖదుఃఖాలను సమానంగా సహించే మనిషి మాత్రమే విముక్తి పొందగలడు. నీ ఆత్మ మాట వినగలిగినవాడు నాతో మాట్లాడగలడు, నన్ను చూడగలడు. నన్ను ప్రతిదానిలో చూసి నా ఉనికిని అనుభవించేవాడు నా నిజమైన భక్తుడు. అటువంటి భక్తులను నేను ప్రేమిస్తాను.
ఈ వీడియో ద్వారా మీ హృదయాలలో ఒక కొత్త ఆలోచన, కొత్త ఆశ, కొత్త శక్తి జన్మించి ఉంటుందని ఆశిస్తున్నాను. శ్రీమద్భగవద్గీత యొక్క ఈ దివ్యమైన సందేశాలు మీ జీవితంలో ఒక దీపంలా వెలుగునిచ్చి మీ మార్గాన్ని ప్రకాశవంతం చేయాలని కోరుకుంటున్నాను. ఈ సందేశాలను మీ హృదయంలో దాచుకోండి, మీ జీవితంలో అమలు చేయండి. ఈ జ్ఞానం మీకు ఎల్లప్పుడూ బలాన్ని, ధైర్యాన్ని, శాంతిని ఇస్తుంది. ఈ వీడియోను ఇష్టపడితే మీ స్నేహితులతో, కుటుంబంతో పంచుకోండి. ఈ జ్ఞాన సందేశాలను అందరికీ చేరేలా చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఇలాంటి జ్ఞానవంతమైన, ప్రేరణాత్మకమైన వీడియోలను మరిన్ని చూడండి. మీ అందరి జీవితంలో శ్రీకృష్ణుడు ఎల్లప్పుడూ సంతోషాన్ని, శాంతిని ప్రసాదించాలని కోరుకుంటూ జై శ్రీరాధే కృష్ణ. ఓం నమో భగవతే వాసుదేవాయ.